వారు వేదిక మీద సుఖాసీనులై ఉన్నారు. మన అదృష్టము, మహానుభావులైనటువంటి పూజ్య ధర్మాచార్యులందరూ కూడా వారి అనుగ్రహ భాషణాన్ని మనకు అందించి నిద్రాణమై ఉన్నటువంటి పాండవులకి క్లైబాన్ని దూరం చేయడం కోసం శ్రీకృష్ణ భగవానుల్లా వీచేసి ఉన్నారు ఇక్కడికి. ఇప్పుడు మిగిలిన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. మాతా కొండవీటి అమ్మ, కొండవీటి జ్యోతిర్మయ్య అమ్మవారు వచ్చి మన ముందు వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ నిరంతరానంద నిశ్రేయ సార్థ సాధకము సర్వకిల్మిష బాధకము సమగ్ర విజ్ఞానదము మహామహిమఘనము శరణమగు మాకు సద్గురు చరణయుగము, శరణమగు మాకు సద్గురు చరణయుగము, శరణమగు మాకు సద్గురు చరణయుగము. వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు వారందరికీ కూడా నా పాద నమస్కారం. అలాగే సుదూర ప్రాంతాల నుంచి చాలా కష్టపడి చాలా ఇబ్బందులను శ్రమను తీసుకుని నడుచుకుంటూ చాలా వినయంగా వచ్చి కూర్చుని ఇక్కడ మేమేం మాట్లాడతామా అని ఆపేక్షతో ఎదురు చూస్తున్నటువంటి ఇన్ని పాదాలకు నమస్కారం. ఓంకారం మనందరికీ దర్శి, రాముడు ధర్మం. ఈ ధర్మం ప్రతి ఇంట పురుషుడుగా స్త్రీగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా అమ్మ ధర్మం కాదు, ధర్మమే అమ్మ. ఈ తల్లి మనందరికీ కూడా భక్తిని నేర్పించటం, తద్వారా మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రాన్ని చెప్పటం అనేది అక్కడి నుంచే ప్రథమ గురువుగా మనకు ఏర్పాటైంది. కానీ ఈరోజు స్త్రీమూర్తులు ఈ శాస్త్రం నేర్చుకోవటం, వేదం నేర్చుకోవటం నిషిద్ధంగా తలుస్తున్నారు. మన స్త్రీలు ఒక ఝాన్సీ లక్ష్మిగా ఉండాలి అని అంటే, ఒక జీజాబాయిగా ఉండాలి అని అంటే తప్పకుండా వేదాధ్యయనం ప్రతి ఇంటా స్త్రీ నేర్చుకుని తీరాలి. అప్పుడు మాత్రమే మనం అనుకుంటున్నటువంటి ఆలయాల్ని గవర్నమెంట్ చేతిలో ఉండకూడదన్నటువంటి విషయం కూలంకషంగా తల్లి నుంచి అందరూ నేర్చుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మన ఆడపిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతూ లవ్ జిహాద్ పేరుతో ఎన్నో రకాలుగా మనకి కష్టాన్ని కలిగిస్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ఇది కూడా పోవాలి అని అంటే మన వేదంలో ఉన్నటువంటి మూలం, మన శాస్త్ర పద్ధతి, మన భాష, మన సంస్కృతి, సంప్రదాయం ఇత్యాదులన్నీ వేదమే మనకి మూలంగా చెప్తుంది. కనుక అందరం కూడా చేయాల్సింది ఏంటనంటే ఆలోచించటం కాదు, ఆచరించటం ప్రారంభం చేద్దాం. మనందరికీ ఐకమత్యం అవసరం లేదు, ఏకత్వం కావాలి. ఎలా వస్తుంది ఏకత్వం? రామాయణాన్ని, భాగవతాన్ని నిరంతరం చదువుకుంటూ ఉంటే వస్తుంది అని చెప్తారు పరమగురువులు. ఎందువలన అనంటే మనమందరం పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకుందాం అని ఓ కోర్సులు పెట్టి మరీ డబ్బులు ఇచ్చి మరీ నేర్చుకుంటాం. అది మనం నిరంతరం చదువుతున్న భాగవతము రామాయణంలోనే ఉంది. అది పర్సనాలిటీ డెవలప్మెంట్ని అవి చదువుకుంటే పర్సనాలిటీ పోయి సోల్ లెవెల్లో ఉండేటువంటి ఆత్మస్థాయిలో పనిచేయటం అనేది జరుగుతుంది. అందుకోసం చదువుకోవాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం కాదు. ఇది చాలా లోతైనటువంటి విషయం. ఆత్మలుగా మనం ఉన్నాం, వ్యక్తులుగా లేం. వ్యక్తి సంస్కరణ కాదు, మన ఆత్మస్థాయిని పెంచుకోవడానికి ఆ గ్రంథాలు మనకు ఉన్నాయి. మన మూలాన్ని చెప్పడానికి అవి ఉన్నాయి. మనం ఏది చెయ్యాలో చెప్పడానికి ఉన్నాయి. మన వేదం ఎప్పుడు ఎక్కడ ఇది చెయ్యకూడదని చెప్పలా, ఏది చెయ్యాలో చెప్పింది. ఏది చెయ్యాలో తెలిస్తే చెయ్యకూడదేమో మనం చెయ్యం, చేయవలసిన అవసరం కూడా అగత్యం కూడా ఉండదు. ఇది ఎలా రావాలి అనేదాన్ని ఒక 20 ఏళ్ల క్రితం నుంచి ఈ దేవాలయాల్ని ప్రభుత్వం చేతిలోంచి విముక్తి కావాలి అని అడుగుతూ వచ్చా. కానీ వాళ్ళందరూ కూడా గోడ మీద పిల్లి వాటంలాగా అందరూ రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. అది చాలా కాస్త బాధ అనిపించింది. దేవాలయాలు ఎందుకు అడుగుతున్నాము అని అంటే మన స్త్రీలకు ఈ వేద అధ్యయనం నేర్పించవలసినటువంటి ఆవశ్యకత ఇప్పుడు వచ్చింది. ఇది మనం చేసి తీరవలే. ఇది చేస్తే తప్పించి మనకు అసలు ఆ మూలం ఏంటో తెలియదు. ఆత్మస్థాయిలో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, దాన్ని మనం సుస్థిరపరచుకోవడానికి there is no other way. ఎందుకోనంటే భారతీయుడు ఎప్పుడూ వెలుగులో జీవించడానికి అపేక్ష పడతాడు.
భారతీయుడు అంటేనే వెలుగులో జీవించడానికి ఆపేక్ష పడేది. అయోధ్యని ఎలా నిర్వహించుకుంటున్నాం ఇప్పుడు, అలాగే అన్ని దేవాలయాల్ని మనం నిర్వహించుకోవచ్చు. మనకు స్వతంత్రం ప్రతిపత్తి ఇవ్వగలిగితే మన ఆలయాలన్నీ కూడా ఏ ఏ స్థాయిలలో ఉన్నాయో వాటన్నిటినీ తీర్చిదిద్దుకోవడానికి అక్కడున్నటువంటి స్త్రీలే దీనికి పూనుకోవాలని నా ప్రతిపాదన. ఆ స్త్రీలందరూ కూడా ఆ దేవాలయానికి సంబంధించినటువంటి భూములన్నీ కూడా తీయాలి, చిట్టా అంతా తీయాలి. అప్పుడు వాళ్ళకి చురుకు వస్తుంది. ఎక్కడెక్కడ ఏ ఏ ఉన్నాయో వాటి పట్ల మనం ఎలాంటి శ్రద్ధ వహించాలో, అసలు మనకున్నటువంటి శక్తి ఏంటో, మన సనాతన ధర్మం మూలమేంటో మన పిల్లలకి చెప్పే అవకాశం ఉంటుంది. ధర్మము అనగా ధరించునది. మనం ధరించితే అంటే మనం చేస్తూ ఉంటేనే ఉంటుంది తప్ప ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ రాదు. మనం ఆచరించటం మొదలు పెట్టాలి. ఎక్కడ ఆచరణ ఉంటుందో అక్కడ ఆశీస్సు ఉంటుంది. ఆధ్యాత్మం అంటే భగవంతుడిని నమ్మటం కాదు, భగవంతుడిని తెలియటం. ఇది ఎలా తెలుస్తుందయ్యా అనంటే మన ఆడపిల్లలందరికీ కూడా ఇళ్లల్లో వేదాధ్యయనాన్ని చెప్పించాలని ఈ వేదిక మీద కూర్చున్నటువంటి మహానుభావులందరి పాదాలకి నమస్కారం చేసుకుంటూ తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటి జరిగితే అసలు మన మూలమేమిటో అర్థమవుతుంది. మన ఆలయాలు మన చేతుల్లోకి తీసుకురావడానికి ఎంత విలువైనటువంటి విషయమో, మన ముందు తరాల వాళ్ళకి ఏమి ఇవ్వాలో అది ఇవ్వగలిగేటువంటి ఒకానొక ఆలోచన, సమాలోచన వస్తుందని మనందరం ఒక ఏకత్వంలో నడవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష చేస్తూ నామం చెప్దాం. ఒక్క నిమిషం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ, ఓ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై బలో రామచంద్ర ప్రభు की జై, బలో సీతామాయి की జై, బలో లక్ష్మణ్ స్వామి की జై, బలో హనుమత్ స్వామి की జై, బలో సనాతన ధర్మ को జై, బలో గోమాత की జై, బలో భారత్ మాత की. వాసుదేవ వాసుదేవ.